Hello daddy, మన ఆఫీస్లో పనిచేస్తున్న అమ్మాయిని నేను రేప్ చేశాను.
ఏమైందిరా చెప్పు.
ఆమె సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. పోలీసులు నా కోసం వెతుకుతున్నారు. మీరు ఎలాగైనా హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి నన్ను సేవ్ చేయండి daddy, please daddy.
Hello D G P గారా?
Hello, ఎవరండి?
నేను హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నాను. దీపక్ అనే కుర్రవాడిని అరెస్ట్ చేయడానికి వెళితే అతను పారిపోయాడు కదూ?
అవును సార్.
అతను వదిలేయండి, కేసు వేరే వాళ్ళ మీదకి డైవర్ట్ చేయండి.
కష్టం సార్ అలాగా.
నేను మినిస్టర్గా చెప్తున్నాను, చెప్పినట్టు చేయండి.
అలాగే సార్.
Okay, bye.
చూడు, నువ్వు మీ నాన్న నా మీదకి రౌడీల్ని పంపించారు. ఆపదలో ఉన్న అమ్మాయిని కాపాడాను కానీ వేరే ఉద్దేశం ఏమి లేదు. ఆ రౌడీలు మీ సిస్టర్ని ఏమైనా చేసుంటే నీ ఫ్యామిలీ పరువు పోయేది. అన్నట్టు నీకు పరువు కూడా లేదుగా. మీ ఆఫీస్లో పనిచేసే ప్రియా అనే అమ్మాయిని నువ్వు రేప్ చేశావు. ఆ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అది నాకు తెలుసు. ఇలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న నీ చెల్లెల్ని ఎవ్వడూ ప్రేమించడు, ఎవ్వడూ పెళ్లి చేసుకోడు. ఇలా చేస్తే తొందరలో నువ్వు పోతావు. ఊరికే ఎందుకురా నువ్వు నీ డాడీ నోరేసుకుని ఎగురుతున్నారు?
Good morning sir.
Morning. Work బాగా జరుగుతుందా? ప్రియా, నువ్వు ఒకసారి నా క్యాబిన్కి రా.
అలాగే sir. Good evening sir.
Good evening. ఏంటి ఇలా వచ్చావు?
మీ సైన్ కావాలి సార్.
ఇవ్వు. నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా? Sexy figure, back అదిరింది.
అయ్యో, సర్వర్ డౌన్ అయిందా?
ప్రియా, నేను ఊరు వెళ్తున్నాను, నీకేమైనా డబ్బు కావాలా?
ఏం అక్కర్లేదండి.
సరే వెళ్ళొస్తాను.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
సరే రా వెళ్దాం. ఏంటి
మా ఆఫీసులో మా బాసు నన్ను క్యాబిన్లో పిలిచి డబల్ మీనింగ్గా మాట్లాడుతున్నాడు.
సార్? దీపక్ గారు
ఏంటి?
బాగున్నారా?
బాగున్నాను. మీ ఆవిడ్ని చూడడానికి వచ్చావా?
లేదు సార్, మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఏంటో చెప్పు.
మా ఆవిడ డబుల్ మీనింగ్ డైలాగులతో వేధిస్తున్నారంట, మీకు ఇదేమైనా న్యాయమా?
మీ ఆవిడికి నేనంటే ఇష్టం, ముందు అది తెలుసుకో.
అబద్ధాలు చెప్పకండి సార్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, జాగ్రత్త.
మేడం గారు, ఎండి సార్ రమ్మంటున్నారు.
అలాగే వస్తున్నాను సార్. పిలిచారంట.
ఏంటి మీ ఆయనకి చెప్పావా? మీ ఆయన ఏదో పోటుగాడులో వచ్చి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు.
అయినా నేను ఫస్టే ఏదో చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు చేస్తా.
ఏంటిది ఏంటిది? వదలండి వదలండి.
రా, ఎక్కడికి పోలేవు, రూమ్ లాక్ చేసా.
ఏంటిది ఏంటిది? వదలండి వదలండి సార్.
దీపక్,
డాడీ చెప్పండి. డాడీ మిమ్మల్నే.
ఎవరో మన అమ్మాయి చుట్టూ తిరుగుతున్నారు. మన అమ్మాయి కూడా వాడిని ప్రేమిస్తున్నట్టుంది.
ఎవడు వాడు?
ఇదిగో వాడే వీడు.
వీడు ఎక్కడుంటాడు?
ఈ పరిసర ప్రాంతాల్లో పార్క్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
రాజేష్ అంటే నువ్వేనా?
అవును నేనే.
ఏంటి హారిక వెనుకబడుతున్నావు? నేను ఎవరో తెలుసా? మా డాడీ అవినాష్ గురించి నీకు తెలుసా? మా చెల్లి వెంట పడొద్దు.
ఏయ్ రాగండ్రా, ఇది నాకు సంబంధించిన మ్యాటర్.
ఏయ్ ఏయ్ ఏంటి గొడవ? చలో చలో.
హలో నరసింహ, ఒకని ఫోటో నీకు వాట్సాప్ చేస్తాను, వాడిని లేపేయాలి. నీకు భారీ సుపారీ ఇస్తాను.
ఏరా రౌండింగ్ అయిపోయిందా? మీరెవరో నాకు తెలీదు, నన్నెందుకు ఆపారు?
నువ్వు అమ్మాయిని లవ్ చేయడం మానేయ్, లేదంటే చచ్చిపోతావు.
అసలు ఈ అమ్మాయికి మీరేమవుతారా? ఎవరో డబ్బేస్తే నన్ను కొట్టడానికి వచ్చారా? కానీ నేను మిమ్మల్ని టచ్ చేస్తా. కానీ మొదటి దెబ్బ తినేవాడు ఇక్కడే అర లీటర్ రక్తం కారి చస్తాడు. రండ్రా చూద్దాం.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే. ఏంటి వీరన్న ఇలా వచ్చావు?
నా భార్య నా మాట వినకుండా నన్ను హింస పెడుతుందన్నా.
ఏమైంది?
టయానికి ఇంటికి రావట్లేదన్నా.
టార్చర్ పెడుతుందన్నా.
ఎందుకు లేటుగా వస్తున్నావు వీరయ్య?
లేట్ అవర్స్లో కూడా ఓటీ చేస్తున్నానన్నా, అనుమానం పడుతుంది.
భార్యాభర్తలు విడిపోతే సమాజంలో వాల్యూ ఉండదు. కలిసి ఉండండి, ఇద్దరు కలిసి హాయిగా కాపురం చేసుకోండి.
ఓకే అన్నా,
అలాగే అన్నా.
నమస్తే.
వెళ్ళొస్తాను.
వద్దమ్మా, కాళ్ళ మీద పడొద్దమ్మా, హాయిగా ఉండండి.
రైట్, ఇప్పుడు ఏం చేయొద్దు, తర్వాత ఆలోచించేద్దాం.
నేను అతన్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ అన్నయ్య, నువ్వు అడ్డుపడి ప్రాబ్లం చేయకు.
చూడమ్మా మధు, మనం చాలా డబ్బున్నోళ్ళం. ఆ వినయ్ మన లెవెల్కి సరిపోడు. మన రేంజ్ తగిన వాడిని ఎన్నుకోవాలి.
నో డాడీ, మీరెన్నైనా చెప్పండి, మనసున్నవాడు వినయ్. నేనే అతన్ని కావాలనుకున్నాను. Please daddy, cooperate me.
రే రారా, ఆలోచిద్దాం. అమ్మాయి చెప్పింది విందాం.